గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
మనతో ఉన్న గెస్ట్ ఎవరనంటే instagram తన వాయిస్ యూస్ చేయని పర్సన్స్ అంటూ ఉండరు. తను ఎవరో కాదు, హనీ బంగారం.
రే కొంచెం ఓపికతో ఉండు, నిన్ను instagram స్టోరీలో కాదు డైరెక్ట్ మన వెడ్డింగ్ కార్డ్ మీద మెన్షన్ చేస్తా.
నా మనసులో చినుకులే మెరుపులై.
ప్రజెంట్ ఏం చేస్తున్నారు?
నేను ఇప్పుడు degree final year, BCom computers, Pragathi college.
ఏ గ్రూపు? ఏ కాలేజ్? అమ్మో, ఇంకా ఇంటి అడ్రస్ కూడా అడగండి అని అంటారేమో నేను ఇవన్నీ అడిగితే. ఇప్పుడు ట్రోలర్స్ కూడా ట్రోల్ చేశారు చాలా వరకు, కొంత నెగిటివ్ ఉంది, కొంత ఫన్ ఉంది. వాటిపైన మీ అభిప్రాయం ఏంటి?
పట్టించుకోను ఫస్ట్ ఆఫ్ ఆల్.
మీ ఫ్రెండ్షిప్లో కూడా నేను విన్నాను బాగా, అసలు వాళ్ళకి ఏమైనా అయిందంటే వెళ్ళిపోతున్నారు స్కూటీ వేసుకొని. అదంతా ఏంటి?
అండ్ ఫ్రెండ్స్ కదా, మినిమం చేయాలి.
ఇప్పుడు దాకా మీ లైఫ్ జర్నీలో మీరు బాధపడ్డది ఏదన్నా ఉందా గట్టిగా?
డాడీ తర్వాత తమ్ముడు చనిపోయాడు, ఈ రెండు అంతే. ఇంకా నాకు చిన్నప్పుడు.
తమ్ముడు కూడా? Welcome to Manam TV. మనతో ఉన్న గెస్ట్ ఎవరనంటే instagram తన వాయిస్ యూస్ చేయని పర్సన్స్ అంటూ ఉండరు. తన లవ్ మోటివేషనల్ ఎక్కువ ఉంటాయి. సో లవ్ ఫెయిల్యూర్ అయిన పర్సన్స్ కూడా ఆమె వీడియోస్ చూస్తే మోటివేషనల్ అవుతారు. అంత ఇదిగా ఉంటాయి, అంత ఇంపాక్ట్ ఉంటాయి. తను ఎవరో కాదు, హనీ బంగారం. హనీ బంగారం అంటే చాలా మందికి తెలుసు. ఎలా ఉన్నారు?
ఫైన్ ఫైన్, మీరు ఎలా ఉన్నారు?
సూపర్. ప్రజెంట్ ఏం చేస్తున్నారు?
నేను ఇప్పుడు degree final year,
Degree final year. ఏ గ్రూపు?
BCom computers, Pragathi college.
ఏ కాలేజ్? అమ్మో, ఇంకా ఇంటి అడ్రస్ కూడా అడగండి అని అంటారేమో నేను ఇవన్నీ అడిగితే. ఓకే, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్? ఫ్యామిలీ
మేము మిడిల్ క్లాసే. So mummy house wife, daddy లేరు, ఇంకా అన్న ఇన్కమ్ ఇంట్లో.
అవునా? డాడీ చిన్నప్పుడే?
డాడీ చిన్నప్పుడే చనిపోయారు.
అంటే మీ ఎంత వయసులో?
ఒక 4-5 కూడా ఉండకపోవచ్చు నాకు తెలిసి. నాకు 4 ఉండొచ్చు మ్యాక్స్.
మీకు గుర్తుకుందా డాడీతోనే ఏమైనా మూమెంట్స్?
ఉంది. మూమెంట్స్ అంటే చిన్న ఉన్నప్పుడు చాలా ఆయన కొట్టినే ఎక్కువ గుర్తున్నాయి.
అవునా? అంటే మీరేం చేస్తుండేనా?
ఏదైనా వాటర్ ఇవ్వమనేవాడు అంత చిన్నప్పుడు. ఇంకా
అంటే ఇప్పుడు డాడీ చిన్నప్పుడే మనకి ఏం తెలియనప్పుడే ఎక్స్పైర్ అయిపోయారు కాబట్టి కొన్ని మూమెంట్స్ అంటూ ఉంటాయి. ఒక ఆడపిల్ల ఒంటరిగా బతకాలంటే చాలా కష్టం ఈ రోజుల్లో. అవునా? సో మీరు ఎలాంటివి ఫేస్ చేశారు?
అంటే మా డాడీకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆడపిల్లలు అంటే ఇష్టం లేదు, అండ్ ఉంది కానీ మా అక్క ఒక్కతే ఇష్టం ఉండేది. సో నన్ను చిన్నప్పుడు డ్రైనేజ్లో పడేయడానికి తీసుకెళ్ళాడు.
అవునా?
సీరియస్లీ, నాకు వద్దు నువ్వు ఒక అక్క ఒక్కతి చాలని చెప్పి తీసుకెళ్ళాడంట. సో మా చిన్నమ్ముండి వద్దొద్దు నేను పెంచుకుంటా ఆమెనని చెప్పి ఆపేసింది.
ఇంకా ఇంకా ఎలాంటి రూమర్స్ ఎలాంటివి ఉన్నాయి?
అంతే, అది ఒక్కటే. కానీ డాడీ ఇప్పుడు ఉంటే అబ్బా నేను ఏమైనా పడేయాలనుకుంది అనుకునేవాడు, అంత ప్రౌడ్గా చేసేదాన్ని మ్యాక్స్ ఉండుంటే.
ఎగ్జాక్ట్లీ కదా.
యా, కానీ లేరు.
కానీ ఈ మాట మనకి ఇప్పుడు జోక్గా చెప్పింది కూడా లోపల చాలా పెయిన్ ఉంది కదా మీకు.
చాలా.
ఐస్లో వాటర్ వచ్చేసాయి ఒకటేసారి, తిరిగినే ఆపేసుకున్నారు. ఇప్పుడు సొసైటీలో చాలా మంది కొన్ని మాటలు అంటుంటారు, మనం ఇన్స్టాలో కనిపిస్తున్నాము, మన డ్రెస్సింగ్ కానీ మన వే ఆఫ్ కానీ చాలా అది ఫేస్ చేస్తూ లీవ్ చేయాల్సి వస్తుంది. మీరు ఫేస్ చేసిన ఎలాంటివి?
ఫేస్ చేసిన అంటే ఏం లేదు. వీడియోస్ నిన్ననే నేను కాలేజ్కి వెళ్ళినప్పుడు కూడా మా మ్యామ్స్ అన్నారు, ఎందుకు ఏం యూజ్ ఉంటుందని రీల్స్ చేస్తావు అలా చదువుకోవాలని అన్నారు. రీల్స్ చేయడం వల్ల నేను ఒకవేళ నేను చదివితే కూడా జాబ్ వస్తుందో రాదో తెలియదు కానీ, సో నేను రీల్స్ చేయడం వల్ల నాకు ప్రమోషన్ ద్వారా అయినా నాకు ఖర్చులకైనా మనీ అయినా వస్తాయి.
అవును, అంతెందుకు కాలేజ్ ఫీజు కూడా కట్టేసుకుంటాం మనమే.
కట్టేసుకుంటున్నా నేను మొన్న కూడా అదే వాటితోనే కట్టుకున్నా. సో అట్లా ఎందుకు చేయడము అవసరమా నీకు రీల్స్ ఇట్లా అన్న వాళ్ళు కూడా ఉన్నారు.
ఓకే, కానీ చాలా మంది కోట్ల మంది మీ వాయిస్ యూజ్ చేసుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు.
అవును ఉన్నారు.
అవునా? మీ ఫేసింగ్తో వైరల్ అయ్యేది కొంతవరకు అయితే, వాయిస్తో వైరల్ అయ్యేది అసలు మిలియన్స్ కన్నా ఎక్కువగానే ఉన్నారు.
చాలా అవును.
అవునా? సో మీ వాయిస్ అన్నప్పుడు అంటే సడన్గా కొన్ని ఎడిట్స్ ఉంటాయి, అంటే ఆ ఎడిట్ చేస్తే మన వాయిసే ఉంటుంది, కానీ అమ్మ నా వాయిస్ రా బాబు వీళ్ళు ఇంత పాపులర్ చేసుకుంటారు అని అనుకుంటుంటారు.
అనుకున్నా నేను. యాహ్!
<laughs> ఓకే,
చాలా సార్లు అనుకున్నా. నాకే షేర్ చేశారు చాలా మంది. ఇది నీ వాయిసే కదా! ఇలా ఎడిట్ చేసుకున్నారు మిలియన్స్‌లో ఎళ్ళినాయి చూడు చూడు అని. నేను చూసుకున్నప్పుడైతే అమ్మా! నా వాయిసేనా ఇది నిజంగా అనిపించింది. తెలీదు.
ఫస్ట్ వీడియో బాగా వైరల్ అయినప్పుడు అప్పుడు ఫీలింగ్ ఎలా ఉండే?
అప్పుడు ఫీల్ అంటే బానే ఉంది. ఓకే. నేను చేస్తే కూడా వైరల్ అవుతాయి వీడియోస్ చెయ్యొచ్చు. ఇంకా ముందుకెళ్తానేమో ఇట్లా చేస్తే అని ఒక థాట్ అయితే వచ్చింది. సో, అలా అలా స్టార్ట్ చేసినా.
ఓకే,
ఇప్పుడు ఇలా.
ఇన్స్టాలో రీల్స్ ఎందుకు చేయాలనిపించింది? అంటే ఎవరైనా చెప్పారా, మీరు ఎవరినైనా చూసారా?
నో. నో. అంటే యాక్చువల్లీ నేను టిక్‌టాక్‌లో ఉన్నప్పుడే నాకు 2.5 మిలియన్స్ ఉండేది.
ఓకే, 2.5 మిలియన్స్
సో, అట్లా టిక్‌టాక్ పోయినప్పుడు ఆ! మిలియన్స్ ఉండేది. సో, పోయింది అది అప్పుడు. సో, ఇంకా అది పోయినాక రీల్స్ చేయడానికి ఛాన్స్ లేదు. instagram లో కూడా చేసేదాన్ని కాదు ఎక్కువ. సో, కొన్ని రోజుల తర్వాత అట్లా మూవ్ అయితూ అయితూ తర్వాత ఇన్‌స్టాలో కూడా రీల్స్ చేయడం స్టార్ట్ చేసి ఇంకా డైలాగ్స్.
టిక్టాక్లో ఉన్నప్పుడు కదా మీ ప్లాట్ఫామ్ స్టార్ట్ అయింది, ఈ రీల్స్ అని ఈ డైలాగ్స్ అని అదంతా ఎందుకు అనిపించింది అంటున్నా.
ఎందుకు అనిపించిందంటే ఇట్లా మా ఫ్రెండ్స్ కొడుతుండే. మా ఫ్రెండ్ ఒక ఆమె కొడుతుండే. ఆమె చెప్పింది ఒకసారి ఇట్లా ఒక డైలాగ్ కొట్టు అని చెప్పింది. సో, కొట్టినా. అలా అది అనుకోకుండా అసలు వైరల్ ఎళ్ళిపోయింది. ఒక్క డైలాగే అది కూడా. కొట్టింది ఫస్ట్ టైము. ఆ వీడియో కూడా ఎక్కడికో ఎళ్ళిపోయింది అసలు. సో, అట్లా అట్లా ఇంకా డైలాగ్స్ స్టార్ట్ చేసినా నేను.
మిమ్మల్ని చాలా రోస్ట్ చేశారు, ఒక సిగ్నేచర్ ఉంటుంది.
ఏయ్!
<laughs> మళ్ళీ ఒకసారి లైవ్లో ఆహా డైలాగ్ చెప్తున్నట్టే కావాలి నాకు,
ఏయ్! నేనేదైనా డైలాగ్ చెప్తావా?
ఫేస్ ఎక్స్ప్రెషన్తో కావాలా ఆ ఏ అనేది కూడా.
ఏయ్!
<laughs> నవ్వకుండా చెప్పొచ్చు కదా.
సో, అది నాకు నవ్వొస్తుంది. అట్లా చేశారు రోస్ట్ నవ్వకుండా చేయలేకపోయినా.
రోస్టింగ్ వల్ల నవ్వడం కూడా ఆగిపోయి <laughs>
నవ్వడం స్టార్ట్ అయింది. కామెడీ వేలో చేసేసారు కదా మొత్తం దాన్ని. నేను సీరియస్‌గా చెప్పా.
చాలా.
దాన్ని వాళ్ళు కామెడీ వేలో తీసుకెళ్ళిపోయారు.
ఓకే, ఇప్పుడు ట్రోలర్స్ కూడా ట్రోల్ చేశారు చాలా వరకు, కొంత నెగిటివ్ ఉంది, కొంత ఫన్ ఉంది.
వాటిపైన మీ అభిప్రాయం ఏంటి?
నెగెటివ్ అయితే పట్టించుకోను. ఫన్ అయితే ఇంక అందరు నవ్వుకుంటారు కాబట్టి it's okay. వాళ్ళు నవ్వుతుర్రు కదా! తప్పేముంది? అంటే మరీ బ్యాడ్‌గా కూడా చేయలేరు నెగెటివ్. సో, అందరూ చూస్తే నవ్వొచ్చు అన్న వేలో మాత్రమే చేశారు. సో, నాకు దాని మీద ఏం ఒపీనియన్ లేదు. ఓకే. చేసుకుంటే చేసుకోండి అన్నట్టు లైట్ తీసుకుంటాను నేను. పట్టించుకోను first of all.
Okay. Dialogues అనేవి మన స్క్రిప్ట్.
హ్మ్.
అంటే ఒకరు చెప్పడమో మనం ఎక్కడో వెతుక్కోవడమో కాదు, ఒక స్క్రిప్ట్. అది చెప్తున్నామంటే మనం ఫేస్ చేయడమో మనం చూసే సొసైటీని చూసో చెప్తాము.
హ్మ్.
సో మీరు ఎలా చెప్తున్నారు?
అంటే నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు నా డైలాగ్స్ ఎట్లా అంటే నేను కొట్టే ప్రతి ఒక్క డైలాగ్ అందరికీ తగులుతున్నాయి. అంటే అక్క మా లైఫ్‌లో సేమ్ ఇదే జరిగింది. నువ్వు నీ డైలాగుల వల్ల మాకే అనిపిస్తుంది. ఇది నా లైఫ్‌లో జరిగిందే కదా! నువ్వు చెప్పేది మా గురించి చెప్తున్నా ఫీల్ వస్తుందని చెప్పేవాళ్ళు చాలామంది. సో, నేనేందంటే నా లైఫ్‌లో జరిగింది తీసుకెళ్ళి డైలాగ్స్ రాసుకుంటా. లేదైనా ఏదైనా చూసినప్పుడు గానీ, ఎవరిదైనా విన్నప్పుడు ఏదైనా ఇట్లా ఉంటాయి కదా!
అవును.
సో, అట్లా విన్నప్పుడు లేదా ఏదైనా కొటేషన్స్ స్క్రోల్ చేస్తున్నప్పుడు అనిపిస్తది కదా! వాటిని చూడంగానే ఓన్‌గా డైలాగ్ క్రియేటివిటీ చేసేసి నేను రాసేసుకుంటా అనమాట. సో, అట్లా కొట్టేస్తా డైలాగ్స్.
ఓకే. ఎంత డైలాగ్స్ చెప్తున్నా కూడా, అంటే మీరు ఎంత డైలాగ్స్ చెప్తున్నా కూడా ఒకరు చూసి మోటివేట్ అవుతారేమో కానీ మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకోవాలంటే ఏం చేస్తారు?
ఏం చేసుకోను. నేనే ఒకరికి మోటివేషనల్‌గా ఇస్తున్నా కదా!
కానీ మనకు కూడా బాధలు ఉంటాయి, మనకు కూడా ఎమోషన్స్ ఉంటాయి కదా.
అంటే ఉన్నా గాని ఇప్పుడు ఎవరు చెప్పుకున్నా ఎవరు ఏం చేసేవాళ్ళు ఉండరు. సో, నాలో
ఎలా మోటివేట్ అవుతారు? ఇప్పుడు మీ వీడియోస్ చూసి కొంతమంది అవుతారు అనుకుందాం, అవునా?
ఎలా? హ్మ్.
మీరు ఎలా అవుతారు?
హ్మ్. నేనెలా అవుతున్నా అంటే ఇంక నాకు నేనే ఇన్‌స్పిరేషన్‌గా తీసుకోవాలి. ఇక ఎవరిది పట్టించుకోను. నాది నేనే ఇంకా. సో, మోటివేషనల్ అంటూ ఎవరిది తీసుకోను ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఇప్పుడైతే స్టడీ పర్సన్ కాబట్టి కాలేజీలో వెళ్తున్నప్పుడు కానీ, అంటే మీరు అన్నారు నిన్ననే మా మ్యామ్స్ ఇలా అన్నారు రీల్స్ వల్ల ఏం యూజ్ అని, మీ కాలేజ్లో మీ స్టూడెంట్స్ మీకు ఎలా ట్రీట్ చేస్తారు?
ఓ మా ఫ్రెండ్స్ అయితే చాలా బాగా ట్రీట్ చేస్తారు. ఎందుకంటే నేను ఇక్కడ వాళ్ళ దగ్గరికెళ్ళి కూర్చున్నా కూడా వాళ్ళు ఎళ్లి ఇంటి దగ్గర చెప్తారంట. అరే! నా రీల్స్ ఎవరైనా స్క్రోల్ చేసారు, ఈమె మా ఫ్రెండ్ అంటే అబ్బా! అంత సీన్ లేదు. నిజం చెప్పండి అని అడుగుతారంట. సో, వాళ్ళు దానికి వాళ్ళకి ప్రూవ్ చేయడానికి నాతో పిక్ తీసుకొని వాళ్ళకి చూపిస్తే అప్పుడు నమ్మారంట వాళ్ళు. నాకు ఒకరిద్దరు కాదు చాలా మంది చెప్పారు మా ఫ్రెండ్స్. అరే! నువ్వు మా ఫ్రెండ్ అంటే ఎవ్వరు నమ్మట్లేదు, నమ్మట్లేదు అంటే సో, ఏం చేద్దాం అంటే నువ్వు మనం పిక్ తీసుకుందాం, దిగి వాళ్ళకి చూపిస్తే అప్పుడు నమ్ముతారు అని చెప్పి సెల్ఫీ తీసుకున్న వాళ్ళు ఉన్నారు. నాకైతే ప్రౌడ్ ఫీల్ అనిపిస్తది అప్పుడు చాలా.
ఇప్పుడు ప్రమోషన్స్ అనేవి ఎక్కువ అయిపోతున్నాయి మీకు, ఎక్కువగా వస్తున్నాయి కూడా,
ఏదో కొంచెం అట్లా అట్లా.
అవునా? ఓకే. సో ఎంత తీసుకుంటున్నారు?
అంటే 10K దాకా చెప్తే వాళ్ళు మ్యాక్స్ 5K, 4K, 3K దాకా వస్తారు ఇంకా.
ఓకే.
మేము కూడా ఇంకా వాళ్ళు చెప్పే సరే అడ్జస్ట్ అవుతాం ఇంకా సరే అని చెప్పేసి.
ఈ డిగ్రీ తర్వాత ఏంటి?
అది ఇంకా ప్లాన్ చేసుకోలేదు.
ఇంకా ప్లాన్ చేసుకోలేదు. instagram లో మీకు వచ్చే నెగిటివ్ కమెంట్స్ ఎలా?
నాకు ఇప్పటివరకు వచ్చి చెప్పాలంటే మీరు నమ్ముతారా నమ్మరో, నాకు ఒక్కటి కూడా నెగెటివ్ కామెంట్ రాదు మాక్సిమం.
అవునా?
మీరు చెక్ చేసుకోవచ్చు కావాలంటే. నెగెటివ్ కామెంట్ అనేది ఉండదు. మ్యాక్స్ ఉన్నా సరే నాకు వచ్చే 100 కామెంట్స్లో ఒక 2, 3 ఉంటాయేమో మ్యాక్స్, కానీ అన్నీ పాజిటివ్గా ఉంటాయి.
ఇప్పుడు దాకా రాలేదు నెగిటివ్ కామెంట్.
రాలేదు. వచ్చినా ఒక 2, 3 వస్తాయి. అంటే ఒక 100%లో ఒక 10-15% రావచ్చు అంతే.
రిక్వెస్ట్లో వచ్చే మెసేజెస్?
అక్క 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 హాయ్ అక్క రిప్లై అక్క ప్లీజ్ యాక్సెప్ట్ my request అక్క అంతే. అక్క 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 ఇదే వస్తాయి నాకు మ్యాక్స్.
ఎందుకంటే మోటివేషన్ చేస్తున్నారు కదా, లవ్ ఫెయిల్యూర్స్ అంతా అక్క అక్క.
చాలా. <laughs>
ఎగ్జాక్ట్లీ వాళ్ళే ఉంటారు తెలుసా?
మాక్సిమం చేసే వాళ్ళు కూడా చెప్తారు, అక్క ఇట్లా మాకు నువ్వు ఇది ఈ డైలాగ్ కొట్టక్క మాకు ఇది సింక్ అవుతుంది, ఇట్లాంటి డైలాగ్స్ చెప్పక్క అని వాళ్ళు కూడా నాకు కొన్ని డైలాగ్స్ సజెస్ట్ చేస్తారనమాట. సో మ్యాక్స్ ఇలాంటి మెసేజ్లే వస్తూ ఉంటాయి నాకు.
ఇప్పుడు దాకా మీ లైఫ్ జర్నీలో మీరు బాధపడ్డది ఏదన్నా ఉందా గట్టిగా?
డాడీ తర్వాత తమ్ముడు చనిపోయాడు. ఈ రెండు అంతే. ఇంకా నాకు నాకు చిన్నప్పుడే తమ్ముడు, నాకు తమ్ముడు కూడా ఉన్నాడు.
తమ్ముడు కూడానా?
మమ్మీకి మేము 4 మెంబర్స్. సో 4 మెంబర్స్లో తమ్ముడు ఒకడు. తమ్ముడు చిన్నప్పుడే ఇంకా బ్లడ్ క్యాన్సర్తో చనిపోయాడు. డాడీ చనిపోయిన ఒక 2-3 ఇయర్స్కో 4 ఇయర్స్కో చనిపోయాడు. ఇంకా ఆ రెండు అంతే.
అంటే మీకు తమ్ముడు ఎక్స్పైర్ అయినప్పుడు మీకు ఏజ్?
ఉంది ఉంది. అంటే అప్పుడు నేను ఒక అంటే అది తెలుసు మాకు అట్లా, అరే తమ్ముడు చనిపోయాడు అని ఒక ఫీల్ అయితే ఉన్నంత మెచ్యూర్ అయితే ఉంది నాకు అప్పుడు. మేము కూడా చిన్నోళ్ళం అప్పుడు, అంత పెద్దోళ్ళం కూడా కాదు. సో ఆ డాడీ చనిపోయినాక ఎంబటే తమ్ముడు చనిపోవడం, ఇంకా మమ్మీ మమ్మల్ని ఇక్కడ దాకా లాక్క రావడం, ఇది ఒకటే సాడ్ మూమెంట్ లైఫ్లో అంతే. నాకంటూ సాడ్ అంటే మా ఇంట్లో వాళ్ళు నాకు అట్లా ఎప్పుడు పెంచలే బాధపడే అంత, మంచిగానే చూసుకుంటారు. కాకపోతే సాడ్ మూమెంట్స్ ఏమైనా ఉన్నాయంటే తమ్ముడు డాడీ ఒకటేసారి ఇట్లా ఎక్స్పైర్డ్ అవ్వ.
మీరు ఎన్నో పర్సన్?
నేను థర్డ్ వన్.
థర్డ్.
ఫస్ట్ అన్నయ్య, అన్నయ్య తర్వాత అక్క, లాస్ట్ నేను. నా తర్వాత తమ్ముడు ఉండే, తమ్ముడు చనిపోయాడు.
తమ్ముడితో అంటే ఇప్పుడు డాడీతో అయితే కొన్ని మూమెంట్స్ మీకు తెలియని ఏజ్లోనే గుర్తుండిపోయాయి, తమ్ముడితో ఎలా?
తమ్ముడితో ఉన్నాయి, తమ్ముడితో కూడా ఇద్దరం కలిసి స్కూల్కి వెళ్ళే వాళ్ళం. సో స్కూల్కి వెళ్ళినప్పుడు ఏంటంటే వాడు ఎవరెవరు పెన్సిల్స్ ఎరేజర్స్ తీసుకొని వచ్చేవాడు. వచ్చి దాచిపెట్టుకో దాచిపెట్టుకో అని నాకు ఇస్తే, <laughs> సో నేను అవి తీసుకొని పెట్టుకునే వాళ్ళు. వేరే వాళ్ళు వచ్చి మమ్మీకి చెప్పడం, స్కూల్ నుంచి మమ్మీ తీసుకెళ్ళేటప్పుడు చెప్పడం, ఆంటీ మీ అబ్బాయి ఇలా తీసుకొని నాకు తీసుకున్నాడు, దొంగతనం చేశాడు అని చెప్పడం. అవి చిన్న కొంచెం క్యూట్ మెమోరీస్ ఉన్నాయి వాడుతూ నాకు.
అంటే మీరు చిన్నప్పుడే అట్లా చేశారు, అంత బాండింగ్ ఉందంటే ఒకవేళ ఈ పొజిషన్లో మీరు ఉన్నారు, మీకు మీ తమ్ముడు ఉన్నారంటే అసలు హైలైట్ ఉంటుండే.
ఉంది. అసలు నాకు అది తలుచుకుంటేనే ఒక వైబ్రేషన్. అసలు ఉండుంటే ఇంకా బెస్ట్ లైఫ్ ఉండేదేమో నాకు మ్యాక్స్.
ఫ్రెండ్షిప్లో ఎలా ఉంటుంది?
ఫ్రెండ్షిప్లో అంటే నేను మ్యాక్సిమం ఎవరితో కలవా, కానీ నాకున్న ఫ్రెండ్స్ అందరు మంచోళ్ళే. ఎవరు నాకు మోసం చేసేవాళ్ళు అలా అయితే ఎవరు లేరు. ఉన్నారు నాకు లైక్ చేసే వాళ్ళు ఉన్నారు, కానీ నేను ఎక్కువ వాళ్ళతో కలవలేను మ్యాక్స్. నేను ఒక్కదాన్నే ఉంటా, ఎక్కడికి వెళ్ళినా ఒక్కదాన్నే. సో అట్లా ఉంటా.
అంటే ఒక్కదాన్నే ఉండడానికి కూడా రీజన్ ఉంటుంది.
అది అలవాటు అయిపోయింది నాకు. ఎందుకంటే ఎందుకో తెలీదు నాకు చిన్నప్పటి నుంచి మ్యాక్సిమం ఎవరిని కలవను ఎక్కువ, ఒక్కదాన్నే ఉంటా. ఎక్కడికైనా వెళ్ళినా ఫ్రెండ్స్ ఉన్నారు వచ్చేవాళ్ళు, కానీ ఒక ఇద్దరు ముగ్గురు అంతే మ్యాక్సిమం. అట్లా ఒక బ్యాచ్ బ్యాచ్తో తిరగాలి, బ్యాచ్ బ్యాచ్తో ఉండాలని అయితే ఎవరు లేరు. అట్లా ఉండను. ఉన్నారు ఫ్రెండ్స్ అయితే లేరు అనేది కాదు, కానీ వాళ్ళతో ఎక్కువ కలవను అంతే.
క్రేజీగా ఎవరన్నా ప్రపోజ్ చేస్తారా?
క్రేజీగా ఇంటి దగ్గరకు వచ్చారు సడన్గా.
ఆ?
ఇంటి దగ్గరకు వస్తారు, మమ్మీ ఉంటుంది, ఆంటీ హనీ ఉందా అని అడుగుతారు. ఎందుకు అంటే ఏం లేదు ఇట్లానే రీల్స్ చూస్తామని చెప్పి వచ్చారు.
ఆ.
వచ్చి డైరెక్ట్గా ఎవరు అని అడిగే అంటే నేను లేను ఇంట్లో ఆ రోజు. మమ్మీ చెప్పింది ఎవరో వచ్చారు, ఎవరో వచ్చారు అంటే. తర్వాత ఒకరోజు నేను రోడ్ మీద షాప్‌కెళ్తుంటే అప్పుడు కనిపించి చెప్పారు. మీ ఇంటికొచ్చా నేను, ఇట్లా నువ్వంటే నాకు ఇష్టం అది అని రోడ్ మీదే ప్రపోజ్ చేశాడు ఒక అబ్బాయి. <laughs> సో, ఇట్లాంటివి అయితనే ఉంటాయి.
<laughs>
ఇగ మెసేజ్ ఇన్‌స్టాలో మెసేజ్‌లు అయితే ఇగ కామన్ అవి.
ఓకే.
అవైతే వస్తూనే ఉంటాయి ఇంకా.
ఓకే. ఇప్పటిదాకా జరిగిన ఇష్యూస్ ఎలాంటివి మరి?
ఇష్యూస్ ఇట్లనే మా ఫ్రెండ్స్‌ని ఎవరైనా గెలకడము. అంటే మేము మంచిగానే ఉంటాము. అవతలోళ్ళు ఎవరైనా గర్ల్స్ కూడా ఈ మధ్య ఎట్లా అంటే కామెంట్స్ చేయడం స్టార్ట్ చేసిర్రు. అట్లా మా పాటికి మేము మా పని చూసుకుంటాం. వాళ్ళు కామెంట్లు ఏస్తారు ఇట్లా. సైలెంట్‌గానే ఉంటాం ఏసినా కూడా. అగడ్సే వాళ్ళు ఎక్కువ చేస్తే ఇంగ దాన్ని బట్టి నా రియాక్షన్ వస్తది.
అంటే ఇప్పటిదాకా రియాక్ట్ అయిన సిట్యుయేషన్స్ ఎలాంటివి?
గొడవలు అయినాయి, రియాక్షన్స్ కాదు.
గొడవలయినాయి.
ఆ! అయినాయి.
ఎవరిని కొట్టలేదైతే?
ఇట్లా కొట్టలేదు గానీ ఒక్క అబ్బాయిని కొట్టాను అంతే.
ఎందుకు?
వాడు రోడ్ మీద గెలికిండు మాకు. సో, ఎళ్తుంటే గెలికింది కాకుండా దూరం ఎళ్లి మళ్ళీ ఇంకేదో అరుస్తున్నాడు వాడు. సో, ఎళ్లి మా ఫ్రెండ్స్‌కి కాల్ చేస్తే వచ్చిర్రు అప్పుడే. అన్న వాళ్ళు ఫ్రెండ్స్ వచ్చిర్రు. అక్కడ గుంపు అందరు వాడిని పట్టుకున్నారు. పట్టుకొని గుంపు కూడి ఏమైందమ్మా అంటే ఇట్లా అమ్మాయిల్ని రోడ్ మీద కామెంట్స్ చేస్తున్నాడా అంటే ఒకటి కొట్టనింది. ఫస్ట్ టైమ్ కొట్టిన అబ్బాయిని నేను కామెంట్ చేసినందుకు. సో, అదొక్కటే ఇంకా అప్పటి నుంచి చెయ్యి చేసుకోలేదు ఎవరి మీద. ఎందుకులే అనేసి.
కానీ వాళ్ళెంత నీచమైనా సరే చెయ్యేసుకున్నందుకు మన బాధ ఉంటది.
అందుంటే నేను చెయ్యేసుకున్నంత. నేను చెయ్యేసుకున్నానంటే వాడు ఎట్లా మాట్లాడితే ఏసి ఉంటానో అర్థం చేసుకోండి ఇంకా.
అవును.
చెయ్యి మామూలుగా అయితే ఎవరు ఎయ్యరు. అది కూడా ఒక అమ్మాయి మళ్ళీ. ఎందుకు ఏస్తది? వాడు ఏదైనా బ్యాడ్ వర్డ్స్ యూజ్ చేస్తేనే ఏసి ఉంటది కదా!
ఓకే. మీ ఫ్రెండ్‌షిప్‌లో కూడా నేను విన్నాను.
హ్మ్.
బాగా అసలు వాళ్ళకేమైనా అయిందంటే ఎళ్ళిపోతున్నారు స్కూటీ యేసుకొని.
<laughs> హ్మ్.
ఆ! అదంతా ఏంటి?
అండ్ ఫ్రెండ్స్ కదా! మినిమమ్ చేయాలి. వాళ్ళకి ఆపదొస్తే ఇంకా నేనున్నాన్న ధైర్యంతోనే నాకు కాల్ చేస్తారు. సో, నేను ఎళ్ళకపోతే ఎట్లా? సో, ఆ వేలో నేను కాల్ వచ్చిందనుకో ఇట్లా ఏమన్నా అయింది ప్రాబ్లమ్ అంటే ఎళ్ళిపోతా.
హ్మ్.
అదే వాళ్ళని నమ్మేస్తా నేను ఈజీగా. అంటే ఏదైనా ప్రాబ్లమ్‌లో ఉన్నారంటే ఇగ్నోర్ చేసే టైప్ కాదు. సో, ఎళ్ళిపోవాలి. ఏమనున్నా సరే అక్కడ ఉంది నా ఫ్రెండ్. సో, అదొక్కటి థాట్ ఉంటది మైండ్‌లో. ఎళ్ళిపోతా కాల్ వస్తే చాలు.
ఓకే.
హ్మ్.
ఇట్లా మీ ట్రస్ట్ వల్ల, మీ ఫ్రెండ్‌షిప్ వల్ల ఏ రోజైనా బ్రోక్ అయ్యే సిట్యుయేషన్స్ కానీ, ఏ రోజైనా గానీ ట్రస్ట్‌ని పోగొట్టుకున్న సిట్యుయేషన్స్ కానీ వచ్చాయా?
అహా! అంత దాకా రాలేవు. చిన్న చిన్న గొడవల్లో సంవత్సరాలు సంవత్సరాలు దూరం ఉన్న ఫ్రెండ్షిప్ ఉంది మాది గానీ, కానీ ట్రస్ట్ పోగొట్టుకునేంత ఫ్రెండ్షిప్ అయితే కాదు మాది. ట్రస్ట్ ఉంటది.
చిన్న చిన్న గొడవలంటే ఎలాంటివి?
కాకపోతే చిన్న చిన్నవంటే ఉంటాయి కదా! మామూలుగానే కామన్‌గా ఫ్రెండ్షిప్ మధ్యలో ఏమైతే ఒక ఇద్దరు ఫ్రెండ్స్ మధ్య ఒకరొస్తే అది పక్క వేరే ఇష్యూ అయిపోతది.
ఓకే.
సో, ఒకవేళ నేను నా ఫ్రెండ్ ఉంటే మధ్యలో ఎవరైనా వచ్చి వాళ్ళ వల్ల నేను ఈమెకేమనన్నా లేదా తనకేమనన్నా నా మీదకొస్తది. సో, అట్లాంటి చిన్న చిన్న గొడవల్లో మేము నా ఫ్రెండ్ నేను దూరమైన కొన్ని ఇయర్స్ ఇయర్స్ మాట్లాడుకోకుండా ఉన్న రోజులు గూడా ఉన్నాయి.
శిరీష ప్రేమ అని తనని మిమ్మల్ని ట్రోల్ చేశారు బాగా.
హ్మ్.
మీ ఇద్దరు గొడవ అయినట్టుగా ట్రోల్ చేశారు.
అవును.
అవునా?
హ్మ్.
అంటే తనతోనేనా ఇయర్స్ ఇయర్స్ మాట్లాడకుండా ఉన్నది?
యాహ్! మేము చైల్డ్‌హుడ్ బెస్ట్ ఫ్రెండ్స్ చిన్నప్పటి నుంచే ఒకటే దగ్గర ఉంటాము. చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్. సో, మా ఇద్దరికి ఏమున్నా ఒకవేళ గొడవ అయిందంటే ఇయర్ గ్యాప్ వచ్చైనా సరే మళ్ళా తర్వాత మాట్లాడుకుంటాం గానీ, మాట్లాడుకోకుండా అయితే ఉండం. పక్కా ఇయర్ ఒక గ్యాప్ వస్తది. కానీ ఆ గ్యాప్ అనేది ఒక 6 మంత్స్ రావచ్చు, ఒక 1 ఇయర్ రావచ్చు. కానీ మాట్లాడుకుంటాం పక్కా. మాకొచ్చిన గ్యాప్‌లో ట్రోల్స్ స్టార్ట్ అయినాయి. దానివల్ల ఇంకా అది లాగ్ లాగ్ అయిపోతూనే ఉండే.
ఏమనుకున్నారు నిజంగా గ్యాప్ వచ్చినప్పుడు ట్రోల్స్ స్టార్ట్ అయినాయి, ట్రోల్స్ అయితున్నాయిగా. ఆ వీడియోస్ చూస్తే ఏమనుకున్నారు?
అసలు మేము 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 అనుకోలే, మేమిద్దరం కొట్టుకోలేదు ఆ డైలాగ్స్లో. వాళ్ళు చేసింది ఒకే ఒక అతను ట్రోల్ చేశాడు, ఎవరో తెలియదు కానీ ట్రోల్ చేశాడు. ఆ ట్రోలింగ్ ఎలా ఉందంటే ఆమె డైలాగ్ నా డైలాగ్, ఆమె డైలాగ్ నా డైలాగ్, పక్కా ఇట్లా ఇద్దరికిద్దరం ఆపోజిట్ కొట్టుకున్నట్టు ఒక వీడియో ఎడిట్ చేసి పెట్టేసిండు. ఖతం, అప్పటి నుంచి ఇంకా ట్రోలింగ్ స్టార్ట్ అయింది మా ఇద్దరి మీద. అసలు అమ్మో ఏ ఏ అది ఘోరంగా ట్రోల్ చేసేసారు.
ఇద్దరు ఏ అంటే ఏ.
ఇంకా అసలు మా ఇద్దరికి అంత కోపం కూడా లేదు. వాళ్ళు చేసిన ట్రోల్ చూస్తే ఎట్లుందంటే అమ్మో వీళ్ళిద్దరికి ఎన్ని గొడవలు ఉన్నాయి రా నాయన, ఎంత కోపం ఉంది, ఎంతగానం కొట్టుకుంటారు అన్న ఫీల్ ఉంటుంది ఎవరైనా చూస్తే కూడా.
ఎందుకంటే స్టార్టింగ్ లో మీ ఇద్దరిది కొలాబరేషన్స్ ఉంటుండే.
అదే మేము ఫ్రెండ్స్ కదా, సో అందుకనే ఇప్పటికీ మేము ఫ్రెండ్సే. కాకపోతే ఆ ట్రోల్స్ వాళ్ళు వేసుకుంటున్నారు తప్ప మేమిద్దరం ఏదో గొడవపడి మేమిద్దరికి ఒకరికొకరు డైలాగ్స్ కొట్టుకోలే, మేమిద్దరం ఫ్రెండ్సే.
ఇప్పుడున్న instagram లో నచ్చని పేజ్ ఏమన్నా అనిపిస్తుందా?
అట్లా ఏం లేదు. మాక్సిమం నేను చెప్తున్నా కదా, ఎవరివి ఏం పట్టించుకోను. నా మీద ట్రోల్ వచ్చినా ఏమైనా బ్యాడ్ కామెంట్స్ వచ్చినా అట్లాంటివి నేను పట్టించుకోను. నేను నా రీల్ పోస్ట్ పెట్టానా, నా స్టోరీ పెట్టానా, వ్యూస్ ఎన్ని వచ్చినాయా, ఓకే స్టోరీ రీచ్ వెళ్ళిందా, ఇట్లాంటివి చూసుకుంటా. నాకు ఎవరైనా ఏమైనా రీల్స్ వచ్చినాయా, మెసేజ్ వచ్చినా, అంతేగాని బ్యాడ్గా ఏమైనా ఉన్నాయా, ఒకళ్ళు ఉన్నా సరే ఓ వీడు ఇట్లా చేశాడా వాళ్ళు అట్లా చేశాడా అని అదే అయితే ఎక్కువ పట్టించుకోను నేను ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఓకే, instagram లో రీల్స్ కూడా చూడరా?
చూస్తాను. ఈ మధ్య రీల్స్ చూడడం బాగా అలవాటైంది. అదేంటో అంటే స్క్రోల్ చేసే కొద్ది ఒక్క రీల్స్ స్క్రోల్ చేస్తే ఆగుతుందా, స్క్రోల్ ఏ బుద్ధే అవుతూ ఉంది.
ఎందుకు?
సో అట్లా అట్లా రీల్స్ చూడడం కూడా స్టార్ట్ చేసిన. ఇంకా
సో ఇప్పుడు మీరు ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్ ఎలాంటి ఫ్యామిలీస్లో కానీ ఫ్రెండ్స్లో కానీ?
ఫ్యామిలీస్లో అంటే ఇప్పుడు మా బ్యాక్గ్రౌండ్ అయితే చెప్పాను కదా, మిడిల్ క్లాస్ కదా. సో ఇన్కమ్ బాగా ఉంటుంది మాకు.
అప్ అండ్ డౌన్స్ ఉంటాయి.
సో ఎందుకంటే మా ఇంట్లో వర్క్ చేసేది మా అన్నయ్య ఒక్కడే.
ఓహో,
ఇప్పుడు మా ఇంట్లో వచ్చేసి నేను, మమ్మీ, వదిన. వర్క్ అంటే మా అన్న ఒక్కడే చేస్తాడు కాబట్టి ఇంకా అన్న ఇన్కమ్తో రన్ చేస్తుంది ఫ్యామిలీ కూడా. సో మమ్మీ అయితే ఇంకా ఏం చేయలేదు, మమ్మీకి కూడా హెల్త్ బాగాలేదు. సో మేము అనేది ఇంకా మొత్తం ఏమున్నా అన్నయ్య చూసుకుంటాడు. సో ఫ్యామిలీని అయితే అట్లా లాక్కొస్తున్నారు మా ఇంట్లో. సో ఇది మా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్.
మ్యారేజ్
మ్యారేజా ఉంది, దానికి ఇంకొక 3 ఇయర్స్ ఆగి చేసుకుంటా. ఇప్పుడు అంత తొందర ఏం లేదు నాకు మ్యారేజ్ మీద. వస్తారు,
ఎలాంటి వాడు కావాలి?
మంచోడై ఉంటే చాలు, నన్ను మంచిగా చూసుకుంటే చాలు.
Okay, thank you so much Honey Bangaram. Real పేరు వచ్చేసి అంజలి కదా?
అంజలి, అంజలి ముదిరాజ్.
ఓకే, బాగున్నట్టుంది caste feeling.
నేను క్యాష్ ఫీలింగ్ కాదు, అందరూ బాగా లైక్ చేస్తారు, అదేందో తెలియదు. అంజలి ముదిరాజ్ అంటే గుర్తు, ఎక్కడైనా వెళ్ళినా మాక్సిమం హనీ బంగారం ఒకటైతే అంజలి ముదిరాజ్ అనేది ఇంకొకటి.
Okay, thank you so much. So చూసారుగా ఇంటర్వ్యూ, నెక్స్ట్ ఇంటర్వ్యూతో ముందుంటా. Signing off Keerthi.